హాయ్ అండి అందరికీ. మనుషులకు గుమ్మడికాయ అంత తెలివి ఉంటే సరిపోదు, ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలంట. ఈ విషయం ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే, యూట్యూబ్లో కొన్ని టెక్ ఛానల్స్ చూసినట్టయితే వాళ్ళు మనకు సజెషన్స్ ఇస్తూ ఉంటారు కదా కొత్త కొత్త యూట్యూబర్స్కి, అంటే ఈవినింగ్ అప్లోడ్ చేయండి, మార్నింగ్ అప్లోడ్ చేయండి, నైట్ టైంలో అప్లోడ్ చేయండి, ఆఫ్టర్నూన్ అప్లోడ్ చేయండి అని, వ్యూస్ చాలా బాగా వస్తాయి, లైక్స్ వస్తాయి అట్లా అని చెప్తూ ఉంటారు కదా. సో నేనైతే అట్లా అన్నీ ట్రై చేసిన, ఏది వర్కౌట్ అవ్వలేదు. మాధురి టెక్ వరల్డ్ అని ఒక అక్క ఉంటుంది అన్నమాట. సో ఆ అక్క కూడా చాలా మంచిగా సజెషన్స్ చెప్తుంది. అక్క ఏం చెప్తుంది అంటే, మనం వీడియో ఏ టైంలో అప్లోడ్ చేసినా వైరల్ అవ్వచ్చు, ఏ టైంలో అప్లోడ్ చేసినా లైక్స్ రావచ్చు, వ్యూస్ రావచ్చు, టైంతో పాటు మనకు అదృష్టం కూడా ఉండాలని అయితే అక్క ఈజీగా చెప్పేస్తుంది అనమాట. సో అది నిజమే. నేనైతే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు అన్ని టైంలలో వీడియోస్ అప్లోడ్ చేసి ట్రై చేసిన, అస్సలు ఒక్క వీడియో కూడా వైరల్ కాలేదు. ఒక్కో వీడియోకి అయితే రెండు వందలు మూడు వందల వ్యూస్ వచ్చి ఆగిపోతున్నాయి. ఏంద్ర బాబు ఇంత కష్టపడి ఒక వీడియో ఎడిట్ చేస్తే దీనికి రెండు వందల వ్యూస్ కూడా వస్తలేవు అని అనిపిస్తుంది. అందుకే అన్నాను అన్నమాట, గుమ్మడికాయ అంటే తెలివి ఉండి లాభం లేదు, ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలని. సరే సరే, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.